నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో టాయిలెట్స్ ఇంట్లో ఎక్కడ కట్టాలి, టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ ఇంట్లో ఎటువైపు కడితే మంచి ఫలితాలు ఉంటాయి అంటే చూడండి ఈ వీడియోలో ఫస్ట్ కాంపౌండ్లో ఎటువైపు ఉండాలి, ఎటువైపు ఉండకూడదు. ఫస్ట్ ఉండకూడని ప్రదేశాలు చెప్తాను, తర్వాత ఉండవలసిన ప్రదేశాలు చెప్తాను. ఉండకూడనివి చూడండి, చాలామంది చేసే పొరపాటు ఏంటంటే ఈ ఆగ్నేయ మూలకు వేస్తారండి. ఇగో ఇక్కడ వేస్తారు, మూలకేస్తారు. ఇది టాయిలెట్ లేదా బాత్రూమ్ ఇటు వేసేస్తారు, ఎందుకంటే ఆగ్నేయం కదండి, అక్కడ ఉండొచ్చని వేస్తారు. ఇది మొదటి తప్పు. ఈ మూలకు వేయడం వల్ల ఆగ్నేయ దోషం ఏర్పడుతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇస్తారు, ఇక్కడ ఇస్తారు, ఇగో ఇక్కడ కూడా ఈ మూలకేసేస్తారు అంతే. దీనివల్ల వాయు దోషం ఏర్పడుతుంది. కొంతమంది ఇక్కడ కూడా ఇస్తారు, నైరుతిలో మూలకు కూడా ఇస్తారు. ఇది చాలా అత్యంత ప్రమాదకరం అండి. ఈ రెండింటికన్నా ప్రమాదకరం ఇది. నైరుతి మూలకు టాయిలెట్ వేస్తారంటే నైరుతి దోషం విపరీతంగా పెరిగిపోతూ ఉంటుంది. సార్ మరి చాలా ఇళ్లలో నైరుతి మూల కనబడుతూ ఉంటాయి కదా అంటే మన కల్చర్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ యొక్క కల్చర్ అండి. కాలక్రమేణా దీని యొక్క ఫలితాలు నెగిటివ్గా వస్తూ ఉన్నాయి కాబట్టి దీన్ని తొలగించాలని చెప్పి వాస్తు పండితులందరూ చెప్తూ ఉన్నారు. దానివల్ల ఫలితాలు నెగిటివ్. మనము అనుభవంతో చూసుకోవాలి, రీసెర్చ్లో చూస్తూ ఉండాలి, పరిశోధన చేస్తూ ఉండాలి. మరి పూర్వ గ్రంథాల్లో నైరుతిలో టాయిలెట్ ఉండొచ్చని చెప్పారు కదండి, మీరే ఇప్పుడు ఇలా ఎందుకు చెప్తున్నారు అంటే అప్పుడు కాలమాన పరిస్థితులను బట్టి చెప్పారు, కానీ ఇప్పుడు అనుభవంతో చెప్తున్నారు. అనుభవంతో కొన్ని సవరణలు జరుగుతూ ఉంటాయి, లేదా వాస్తుకు పేజెస్ యాడ్ అవుతూ ఉంటాయి. వాస్తు అని ఒక గ్రంథం ఉందనుకోండి, చాలా సవరణలతో కూడిన యాడ్ అవుతూ ఉంటాయి, కొత్త సబ్జెక్ట్ కూడా యాడ్ అవుతూ ఉంటుంది. దాన్ని తప్పు పట్టడానికి వీలు లేదు. ఈ నైరుతిలో అనేది అత్యంత ప్రమాదం అండి. నైరుతి మూలకు టాయిలెట్ కట్టడానికి వీలు లేదు. ఈవెన్ మరి ఆ మూలకు మీరు స్టోర్ రూమ్ కట్టడానికి కూడా వీలు లేదండి. అంతేకాదు సుమా, కొంతమంది నైరుతి మూలకు బరువులు వేయాలని చెప్పేసి మూలకు విపరీతమైన బరువులు వేస్తారు, అది కూడా దోషమే. ఎందుకంటే అది నైరుతి కట్ చేస్తుంది. సో ఈ విధంగా నైరుతి దోషం. ఇంకోటి వచ్చేసి ఈశాన్య మూలకి, ఇది ఎవరు వేయరండి, కానీ కొన్ని ఇళ్లలో కనబడుతూ ఉంటుంది. ఈశాన్య మూలకు కూడా టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కట్టడానికి వీలు లేదు. ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు. ఈ మూలల కట్టడానికి వీలు లేదు కాక వీలు లేదు. సార్ మరి ఎక్కడ కట్టాలో చెప్పండి అంటే మీరు చూడండి, ఇక్కడ కట్టుకోవచ్చు. ఎలా? దీని పారుకు తీసుకోవాలండి. దీని పారుకు తీసుకొని ఇక్కడ ఇలా కట్టుకోవడానికి అవకాశం ఉంది. ఇది రైట్, ఓకేనా? సో ఇక్కడ కూడా వచ్చేసి ఏం చేయాలి అంటే ఇక్కడ కూడా వచ్చేసి దీని పారుకు తీసుకొని ఇక్కడ మాత్రమే కట్టుకోవాలి. ఇక్కడ మాత్రమే అంటే ఇటు నుంచి గ్యాప్ మెయింటైన్ చేయాలండి. అట్నుంచి గ్యాప్ ఉండాలి, ఈ పారుకు గ్యాప్ ఉండాలి. అంతేగాని కొన్ని ఇళ్ళలో ఏం చేస్తున్నారు అంటే ఇక్కడ తూర్పు దిక్కు ఎక్కువ గ్యాప్ ఉండకపోయేసరికి ఇది తీసుకెళ్ళి మళ్ళీ తూర్పు వాళ్ళకి టచ్ చేస్తూ కడుతున్నారు. సో దానివల్ల ఆగ్నేయ దోషం ఏర్పడుతుందండి, ఆగ్నేయ డ్యామేజ్ అయిపోతుంది. మీకు ప్లేస్ అక్కడ లేకుంటే మీరు టాయిలెటే కట్టకండి. కొన్ని ఇళ్లలోకి వెళ్ళేసి నేను వాస్తుపరంగా నాకు విజిటింగ్ పిలిస్తే ఈ టాయిలెట్ తీసేపిస్తానండి. దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ప్లేస్ లేదు కదా, గ్యాప్ అనేది ఉండాలి కదా, గ్యాబే లేదు. సో అలాంటప్పుడు ఫైర్ డెవలప్ కాదు. సో దానివల్ల ఇబ్బందులు వస్తున్నప్పుడు తీసేపిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా అంతే అండి. ఇక్కడ ఎప్పుడైతే మీరు ఇక్కడ బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కడతారో సో ఈ వాల్ నుంచి గ్యాప్ కంపల్సరీ అవసరం. ఎందుకు అంటే ఇది వాయుం కదండి, వాయుం కదా. ఇక్కడ ఇది ముక్కు, ఇక్కడ నుంచి గాలి వస్తూ ఉంటుంది. ఇది ఇక్కడ బాత్రూమ్ వచ్చేసి టాయిలెట్ ఇటు వాల్కి టచ్ అయిపోయి ఉందనుకోండి, ఇది బ్రేక్ చేస్తుంది. ఇక్కడ మూలకేసినా కూడా బ్రేక్ చేస్తూ ఉంటుంది. ఊపిరాడని సమస్యలతో సతాయిస్తూ ఉంటుంది, ఇబ్బంది పడుతూ ఉంటాము, పరేషాన్ అవుతూ ఉంటాము. కారణము ఇక్కడ వేసే ఈ బాత్రూమ్. సో దీన్ని టాయిలెటే కానీ బాత్రూమే కానీ వాష్రూమే కానీ ఏదైనా కానివ్వండి, నేనేమంటున్నాను అంటే ఇది చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఇక్కడ గ్యాప్ ఉండాలి, ఇంటికి కూడా టచ్ అయి ఉండకూడదు, ఇంటికి కూడా టచ్ అయి ఉండకూడదు. కొన్ని సందర్భాల్లో మెట్లు ఉంటాయండి, వాయు మూల మెట్లు వస్తాయి. ఈ మెట్ల కింద కూడా బాత్రూమ్ వేస్తూ ఉంటారు. ఇది కూడా తప్పే అండి, ఇది కూడా తప్పే. మెట్ల కింద టాయిలెట్ కానీ బాత్రూమ్ వేశారనుకోండి, ఇది ఉత్తర వాయుం పెరిగిపోతూ ఉంటుంది. ఇది కూడా 100% మిస్టేక్, అలా వేయడానికి వీల్లేదు. అదేవిధంగా ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో కూడా మెట్లు వస్తాయండి. ఈ మెట్ల కింద కూడా బాత్రూమ్ టాయిలెట్ వేస్తారు. ఇది కూడా తూర్పు ఆగ్నేయాన్ని పెంచేస్తుంది. అది కూడా తప్పే. మెట్ల కింద వేయడానికి వీలు లేదు గాక వీలు లేదు. అదేవిధంగా ఇక్కడ నైరుతిలో, ఇక్కడ వెస్ట్ ఫేసింగ్ అనుకోండి, ఈ నైరుతి మెట్ల కింద కూడా టాయిలెట్ బాత్రూమ్ వేస్తారు. ముందే చెప్పాను, నైరుతికి వేసే టాయిలెట్ బాత్రూమ్ మిగతా అన్నిటి కన్నా అత్యంత ప్రమాదకరం అని చెప్పాను. సో ఇలా వేసారనుకోండి, పడమర నైరుతి పెరిగిపోతుందండి. దీనివల్ల ఏమవుతుంది, ఇంట్లో ఉన్న పెద్ద కుమారుడు లేదా యజమానికి ప్రమాదాలు జరిగే ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారు, ఇక్కడ మెట్లు ఉంటాయి, సౌత్ ఫేసింగ్ ఇంటి అనుకోండి, ఇక్కడ మెట్లు వస్తాయి. ఈ మెట్ల కింద టాయిలెట్ కానీ బాత్రూమ్ కడుతూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుంది స్వామి అంటే దక్షిణ నైరుతి పెరిగిపోతూ ఉంది. దానివల్ల యజమాని రాలు కానీ, యజమాని ఇంటి యొక్క పెద్ద కూతురు కానీ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కోర్టు కేసులు జరుగుతాయి, యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి, ప్రమాదాలు జరిగి బెడ్ మీద పడుకొని ఉంటారు, సిక్ అవుతూ ఉంటారు. నైరుతి డ్యామేజ్ అయింది అంటే ప్రమాదాలకు దారి తీస్తూ ఉంటుంది, కోర్టు కేసులకు దారి తీస్తూ ఉంటుంది, కొన్ని సందర్భాల్లో హత్యలకు దారి తీస్తూ ఉంటుంది, మరికొన్ని సందర్భాల్లో ఎక్కడో యాక్సిడెంట్ జరిగి శవాలు ఇంటికి వస్తూ ఉంటాయి. అంత ప్రమాదభరితమైంది. నా వీడియో చూడండి, నైరుతి చేసే మాయ ఏంటో నా వీడియో సెర్చ్ చేయండి, Domala Nagendra అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, నైరుతి టాపిక్స్ అన్నీ ఉన్నాయి. ఆ లక్షణాలు ఎలా అంటే చూడండి. ఇక్కడ ఓన్లీ టాయిలెట్స్ కాబట్టి బ్రీఫ్గా చెప్పేస్తున్నాను. సో ఇక్కడ ఉండడానికి వీలు లేదు, ఇక్కడ ఉండడానికి కూడా వీలు లేదు. మరి ఇక్కడ అంటే ఇక్కడ కట్టుకోవచ్చండి, కానీ గ్యాప్ ఉండాలి, ఖచ్చితంగా గ్యాప్ మెయింటైన్ చేయాలి. ఇక్కడ కూడా గ్యాప్ ఖచ్చితంగా ఉండాలి. గ్యాప్ లేనప్పుడు కట్టకండి, గ్యాప్ లేనప్పుడు కట్టకండి. సార్ భలే ఉన్నారు, ఎప్పుడప్పుడు బంధువులు వస్తూ ఉంటారు సార్, చుట్టాలు వస్తూ ఉంటారు మా ఇంటికి, వారి కోసం ఇంట్లో వెళ్ళాలి కదా అంటే నేను ఏమంటానో తెలుసా, మీరు కనుక ఇక్కడ గ్యాప్ లేకుండా కట్టారనుకోండి, ఇక్కడ గ్యాప్ లేకుండా కట్టారనుకోండి, మీ చుట్టాలు మిమ్మల్ని పరామర్శించడానికి వస్తారు. ఇట్లా కట్టారనుకోండి, అప్పులు వాళ్ళు మీ ఇంటికి వస్తూ ఉంటారు. మిమ్మల్ని ఇట్లా కట్టారనుకోండి, అనారోగ్య సమస్యలతో మిమ్మల్ని పరామర్శించడానికి వస్తూ ఉంటారు, వాళ్ళు వాడుకుంటూ ఉంటారు. గుర్తుందా? అందుకనే గ్యాప్ ఉంటేనే వేసుకోండి, ఇటు గ్యాప్ ఉంటేనే వేసుకోండి, లేకుంటే వేయకండి. స్వామి ఇంకెక్కడ వేసుకోవచ్చు అని అంటే ఇటు చూడండి, ఇక్కడ కూడా వేసుకోవచ్చండి. ఇగో ఇక్కడ కూడా వేసుకోవచ్చు. నైరుతిలో వేసుకోరాదా అంటే నైరుతి ప్లేస్ను వదిలిపెట్టి వేసుకోవాల్సి ఉంటుందండి. నైరుతి ప్లేస్ను వదిలిపెట్టి వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి? సో ఇది వద్దన్నాను కదా. సో ఇక్కడ నైరుతి ప్లేస్ను క్యాలిక్యులేట్ చేసి ఇక్కడ వేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా క్యాలిక్యులేట్ చేసి దీని పార్కు కూడా వేసుకోవచ్చు, తప్పేం లేదు. ఇక్కడ వేసుకుంటే కూడా ఇక్కడ కూడా వేసుకోవచ్చు అండి, కానీ గ్యాప్ ఇవ్వాలి, గ్యాప్ ఇవ్వాలి. సో ఇక్కడ దీనికి ఇక్కడ కాకుండా ఇటువైపు కానీ ఇటువైపు కానీ నైరుతి గ్యాప్ వదిలేసి వేయండి. సో ఇటువైపు వచ్చినప్పుడు కూడా సేమ్ అండి, సౌత్లో వేసుకోవచ్చా అంటే సౌత్ మిడిల్లో కాకుండా ఇటువైపు వేసుకోండి, ఇటువైపు వేసుకోండి. లేదా ఇక్కడికి వచ్చేసి దీని పార్కు కూడా వేసుకోండి. ఇక్కడ కూడా వచ్చేసి ఇటు నుంచి గ్యాప్ మెయింటైన్ చేసి ఇక్కడ కూడా వేసుకోండి. సో దీనికి కూడా గ్యాప్ ఉండాలి, దీనికి కూడా టచ్ కాకూడదండి, దీనికి కూడా టచ్ కాకూడదు. సో వేసుకోవచ్చు. ఈ మిడిల్లో నుంచి అటువైపు, మిడిల్లో నుంచి ఇటువైపు, ఇక్కడ కూడా వేసుకోవచ్చు. కానీ ఇటువైపు ఉన్న నైరుతిని వదిలేసి వేసుకోవాలి. సేమ్ ఇటు నైరుతి ఎలా వదిలామో ఇక్కడ కూడా నైరుతి ఇక్కడ వరకు ఉంటుందండి, దీన్ని వదిలేసి ఇక్కడ వేసుకోవచ్చు. అంటే నైరుతిని కట్ చేసి వేసుకోండి, ఇక్కడ కూడా వాయువ్యాన్ని కట్ చేసి వేసుకోండి, ఇక్కడ కూడా ఆగ్నేయాన్ని కట్ చేసి వేసుకోండి. సెంటర్లో కాకుండా సెంటర్ నుంచి అటువైపు, సెంటర్ నుంచి ఇటువైపు, సెంటర్ నుంచి అటువైపు. ఇది కాంపౌండ్లో మనం చేసే టాయిలెట్స్ పరిస్థితి. మరి ఇంట్లో ఏ విధంగా వేసుకోవాలి? ఇంట్లో చూడండి, చాలామంది చేసే మిస్టేక్, ఇక్కడ నైరుతిలో టాయిలెట్ ఉంటుందండి, చాలా ప్రమాదం. నైరుతిలో టాయిలెట్, మాస్టర్ బెడ్రూమ్లో నైరుతిలో టాయిలెట్ వేయడానికి వీలు లేదు, అక్కడ వేయకూడదు. సార్ మరి మాస్టర్ బెడ్రూమ్లో ఎక్కడ వేయాలి? మాస్టర్ బెడ్రూమ్లో ఎక్కడ వేయాలి అంటే మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ వేసుకోవచ్చండి, ఇది రైట్. ఇక్కడ కూడా వేసుకోవచ్చండి, ఇది రైట్. కానీ ఇక్కడ వేయకూడదని చెప్పి కొంతమంది ఇక్కడ వేసి ఏం చేస్తున్నారో తెలుసా? ఇక్కడ విండో కిటికీ రావడం లేదనే ఉద్దేశంతో ఇక్కడ కిటికీ ఇస్తున్నారు స్వామి. ఇది మిస్టేక్ అండి. ఇక్కడ కిటికీ నైరుతి టాయిలెట్ తీసేసి ఇక్కడ వేసామని ఆనందపడుతున్నావు, కానీ ఎప్పుడైతే ఇక్కడ కిటికీ ఇచ్చావో దీన్ని మించిన ప్రమాదం తీసుకొని వస్తుంది.
చాలా సందర్భాల్లో చూశాను కాబట్టి చెప్తూ ఉన్నాను. సో అప్పుడు ఏం చేయండి అంటే దీనికన్నా బెస్ట్ ప్రియారిటీ ఇక్కడ ఇచ్చేసుకోండి. ఇక్కడ ఎంచక్క కిటికీ పెట్టుకోండి, ఇక్కడ ఎంచక్క కిటికీ పెట్టుకోండి. సో ఇక్కడ పెడితే తప్ప అనట్లేదు. కిటికీ ఈ మూలకు వచ్చినప్పుడు నైరుతి దోషము ఏర్పడుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా నైరుతి పిల్లర్కు దగ్గరలో కిటికీ ఇవ్వడం వల్ల నైరుతి డ్యామేజ్ అవుతుంది. అక్కడ ఏంది అంటే ఇంత మందంగా ఉండాలి, గోడ కట్టి ఉండాలి, ఓపెన్ కావడానికి వీలు లేదు. ఓపెనింగ్స్ అన్నీ ఈశాన్యంలో అండి, ఉత్తర ఈశాన్యము తూర్పు ఈశాన్యంలో ఓపెనింగ్స్. అక్కడ కిటికీలు మూసి ఉండకూడదు, తీసి ఉండాలి. డోర్ క్లోజ్ చేయకూడదు, ఓపెన్ చేసి ఉండాలి. ఎందుకని చెప్తున్నానంటే ఇవి ఓపెనింగ్ ప్లేస్లు, ఇవి క్లోజింగ్ ప్లేసెస్ అనమాట. సరే, ఇక్కడ టాయిలెట్ విషయానికి వచ్చినప్పుడు ఈ రెండు ప్లేసులు కరెక్ట్ అండి. ఇక్కడ ఇచ్చినప్పుడు కిటికీలు చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి, లేదా ఇక్కడ పెట్టుకున్నప్పుడు ఏ ప్రాబ్లం లేదు. ఇక్కడికి వచ్చేసినప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో అందరికీ కొంతమంది ఏం చెప్తారంటే చిల్డ్రన్ బెడ్రూమ్లో టాయిలెట్ వేయడానికి వీల్లేదంటారు, కానీ కంపల్సరీ కావాలి కాబట్టి ఇక్కడ వేసుకోండి. ఇది నైరుతి కాదు, ఇంటి మొత్తానికి నైరుతి కాదు, చాలా జాగ్రత్తగా గమనించాలి. కొందరు వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్లో సార్ మూలకు పడిందంటే నైరుతి మూలకు పెట్టారు కదా, ఇది నైరుతి కాదండి. సో మనం కొద్దిగా లాజిక్గా ఆలోచించాలి. అసలైన నైరుతి ఇది. ఇక్కడ వేసుకోవచ్చు, ఇక్కడ వేసుకోరాదా అంటే వేసుకోవచ్చండి, తప్పనిసరి పరిస్థితిలో ఇక్కడ వేసుకోవచ్చు. కానీ ఫస్ట్ ప్రియారిటీ ఇటువైపు మాత్రమే ఇవ్వాలి. తప్పనిసరి పరిస్థితిలో ఇక్కడ వేసుకోండి, తప్పేమి కాదు. ఈ రెండిట్లలో ఏది బెటర్ అంటే ఇది బెటర్ అండి. కానీ కొంతమంది ఏం ఆలోచిస్తారు అంటే నైరుతి మూల కదా అంట, ఇది ఇంటికి మొత్తానికి నైరుతి అదే అండి. ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూ వచ్చేసి ఇంట్లో ఇక్కడ పెట్టడానికి వీలు లేదండి. కొన్ని అపార్ట్మెంట్లో ఫ్లాట్లలో నాకు ఇక్కడ కనబడుతుంది ఉత్తరం దిక్కు టాయిలెట్ కనబడుతుంది. ఎందుకు అంటే ఇక్కడి నుంచి దీన్ని లింక్ ఇస్తారు, లేదా దీంట్లో నుంచి దీన్ని లింక్ ఇస్తారు. ఇది కూడా నెగిటివ్ ఫలితాలను ఇస్తుందండి. ఉత్తరము కుబేర స్థానము, శుద్ధిగా ఉండాలి. మనకు డబ్బు ఇచ్చేది అదే, మన పనిని ఏర్పాటు చేసేది అదే, అవకాశాలను ఇచ్చేది అదే, డబ్బునిచ్చేది. అవకాశాలన్నీ కట్ అయిపోతాయండి, డబ్బు కట్ అయిపోతుంది, పని దొరకదు. ముఖ్యంగా హెల్త్ ఇష్యూస్ను కూడా తీసుకొని వస్తుంది. సో ఇక్కడ ఉంటే రిమూవ్ చేయండి. ఇప్పుడు హైదరాబాద్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్లలో చాలా చోట్ల కనబడుతుందండి. కారణం ఏంది, అలా ఇచ్చేస్తున్నారు అంతే. సో దీనికన్నా ఇటువైపు ఇవ్వండి, చాలా ఉత్తమము. ఇది చాలా ఉత్తమమైంది. ఇటువైపు ఇవ్వండి, ఇటువైపు ఇవ్వకుండా చూసుకోండి. మరికొన్ని ఇళ్లలో ఇక్కడ కూడా కనబడుతుందండి. ఇగో ఇక్కడ యూటిలిటీ ఇచ్చేసి ఇక్కడ ఇస్తున్నారు. ఇది కూడా తప్పే. ఇంటి మొత్తంలో ఆగ్నేయంలో టాయిలెట్ ఇచ్చామండి, బాత్రూమ్ కానీ టాయిలెట్ ఇచ్చామండి. ఆగ్నేయంలో ఫైర్ డెవలప్ కావాలండి, నిప్పు పుట్టాలి. కానీ ఇక్కడ ఏం చేసాం, టాయిలెట్ ఇచ్చేసి నిప్పును చల్లారుస్తున్నాం. నిప్పు పుట్టనివ్వకున్నా బాధ లేదు, ఎదుటి వ్యక్తికి మంచి చేయకున్నా బాధ లేదు, కానీ హాని చేయొద్దు కదా. ఇక్కడ ఏం చేస్తున్నాం, నిప్పు పుట్టకున్నా పర్వాలేదు, కానీ అసలు స్థానమే లేకుండా దాని యొక్క వేర్లతో పాటు పీకేస్తున్నాం కదా. మనం చేస్తున్న అతిపెద్ద తప్పు. ఇలా ఉన్న ఇంట్లో శుభాలు ఉండవు, అనారోగ్య సమస్యలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది సుమా. అందుకే మీరు ఇక్కడ కూడా ఇవ్వడానికి వీల్లేదు. సో ఇప్పుడు ఈ ఏరియాలో ఎవరు ఇవ్వట్లేదండి, అందుకే దాని గురించి నేను చెప్పట్లేదు. సో నేను చెప్పిన స్థానాలలో మాత్రమే మీరు టాయిలెట్స్ కానీ బాత్రూమ్స్ కానీ నిర్మాణం చేసుకొని ఇంటికి vastu.
దోషాలు లేకుండా చూసుకోవడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.